Audio Jungle.
Welcome to Waves Media Telugu. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలంలోని పలు గ్రామాల పరిధిలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ శనివారం ప్రారంభోత్సవం నిర్వహించారు. పెమ్మసాని మాట్లాడుతూ ఊరి పేరులో తీయదనం, గుండె నిండా వ్యవసాయం, చదువుపై మమకారం పెంచుకున్న వట్టిచెరుకూరు గ్రామ ప్రజలకు, రైతులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మండల పరిధిలోని గ్రామ పెద్దలు, నాయకులు, ప్రజల ఆధ్వర్యంలో తీర్చిదిద్దుకున్న చెరువును చూసి చాలా ఆనందం వేసింది. అందులో ఉన్న చెరువు మట్టిని తొలగించి ఊరి బాగు కోసం ఉపయోగించుకోవటం అన్నది మరిన్ని గ్రామాలకు, మండలాలకు స్ఫూర్తి కలిగించే అంశమని, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి పద్నాలుగు వేల కోట్ల రూపాయలను జలజీవన్ మిషన్ ద్వారా అందజేసిందని, కానీ వైసీపీ ప్రభుత్వం ఆ నిధులను పట్టించుకోకుండా వదిలేయటం వల్ల ఆ నిధులు ఉపయోగించుకోకుండానే వెనక్కి వెళ్ళిపోయాయని, చివరకు ఈ పథకం నిధులు వేస్ట్ అయ్యాయని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తిరిగి ఆ పథకాన్ని తిరిగి రాష్ట్రానికి ఉపయోగపడేలా అమల్లోకి తీసుకురావడం జరిగింది. రాష్ట్రానికి ఆదాయం పెరగడం లేదు, కానీ సంక్షేమ పథకాలు మాత్రం ఖర్చులు తగ్గటం లేదు. దేశంలో ఏ రాష్ట్రంలోనైనా అత్యధికంగా ఇచ్చే పెన్షన్ల విలువ రెండు వేలు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ ఒక పెన్షన్కి ముప్పై ఐదు వేల కోట్లకు ఖర్చు పెడుతున్నామని, తల్లికి వందనం, ఫ్రీ బస్సు, అన్నదాత సుఖీభవ తదితర అన్ని పథకాలు సంబంధించి దాదాపు అరవై ఐదు వేల కోట్లకు పైగా నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుందని తెలియజేశారు. బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ వట్టిచెరుకూరు మండలంలో ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు ఏర్పాటులో కలిసొస్తున్నామని, ప్రజలు కోరిన విధంగా డ్రైనేజ్ ప్రాంతాల్లో కావాల్సిన సీసీ రోడ్లు, డ్రైనేజ్ బ్లాక్ల రోడ్లు ప్రభుత్వం అందజేస్తామని, రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రభుత్వానికి అఖండ విజయం అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వట్టిచెరుకూరు మండలం పరిధిలో అర్హులైన వారికి ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ కింద సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే రామాంజనేయులు, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని కలిసి ప్రజలకు పంపిణీ చేశారు.
మట్టి వాడుకునే విధంగా చేసి ఒక అద్భుతంగా చెరువు తయారు చేశారు. మేము ఈ మధ్యనే వెంగళాయపాలెంలో ఇదే విధంగా కోటి ఇరవై లక్షలు పెట్టి చుట్టూ చెట్లు నాటి వాకింగ్ ట్రాక్, బెంచెస్ వేసి ఓపెన్ జిమ్, పిల్లలకు ఆడుకునే విధంగా ఒక మంచి ఒక చెరువును తయారు చేశాం. దాదాపుగా అదే విధంగా ఉంది ఇది కూడా. కాబట్టి ఈ విధంగా మా సర్పంచ్ అయినటువంటి విజయ్ చెప్తా ఉన్నారు కుర్రవాడు మంచివాడని. మీరందరూ ఒకసారి చేతులు ఎత్తండి, ఆయన బాగా చేస్తున్నాడా? వెరీ గుడ్. ఏదైనా ఆ చెరువు విషయం వరకు మాత్రం బాగా చేసినట్టు నాకు అనిపించింది. రెండోది అంటే ఈ గ్రామంలో గత ఏదో యాభై సంవత్సరాలు అంతకు ముందు ఎప్పుడు పోటీ లేకుండా గెలిచేవాళ్ళంట మీరంతా. కాబట్టి అదే విధంగా మళ్ళీ.